కందికుంట నారాయణమ్మ కాలనీలో ఆరో వార్డులో చాలా సమస్యలు ఉన్నాయని చెప్పేసి కొంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తల దృష్టికి తీసుకురావడం జరిగింది. మేము ఈరోజు నమస్తే కదిరిలో భాగంగానే కందికుంట నారాయణమ్మ కాలనీ ఆరో వార్డుకు వచ్చేసి ఇక్కడ సమస్యలు ఏమున్నాయని ఉన్నటువంటి మహిళలందరూ కూడా మేము ఎలా పోతాంటే పిలిచినారు మాకు. సార్ మీకు రాండి, ఫస్ట్ మా సమస్యలు చూస్తారండి అని. నేను ఇక్కడ వచ్చి చూసినప్పుడు ఇట్లా చూస్తే గాన కాలువ మొత్తం పూడిపోయింది, నీళ్లు అటు సైడ్ ఇటు సైడ్ కంప చెట్లు ఉన్నాయి, మధ్యలో కాలువ ఉంది, పురుగులు ఉన్నాయి, స్మెల్ వస్తుంది. అదే విధంగా మొన్న ఇక్కడ పాము వచ్చిందండి ఇంటి ముందరికి, ఇంతలా పాము. ప్రతిరోజు పాములు వస్తాయి. ఎక్కడి నుండి వస్తాయంటే ఇటు చూస్తే మనము ఇక్కడ అంతా కూడా చూడొచ్చు, బాగా నీట్ గా ఇంత ఇంత కంప చెట్లు ఉన్నప్పుడు ఇంకా పాములు ఇవన్నీ ఉండక ఇంకా ఎంత పెద్ద పెద్ద పాములు ఉన్నాయి పాపం. వీళ్ళకు రాత్రి అయినప్పటికీ బయటికి రావాలంటే భయం వస్తుంది, ఎక్కడ ఏరే ఇంటికి పోవాలంటే భయం వస్తుంది. వాకింగ్ వేసుకొని పండుకునే పరిస్థితి అయిపోయింది. రాత్రి ఏడు గంటలకు ఎదురు వాళ్ళ ఇళ్ళు కూడా మాట్లాడుకునే పరిస్థితి లేకుండా పోతుంది. అటువంటి పరిస్థితి వచ్చింది. వాళ్ళు చాలా ఆవేదనగా ఉన్నారు. దీని వెంటనే కమిషనర్ గారు రావాలి, ఇక్కడ వచ్చి చూడాల, వాళ్ళ బాధలు వినల్లా. వాళ్ళు చెప్తా ఉన్నారు, మేమేమైనా ఇంటి పన్ను కట్టలేదా, వాటర్ ట్యాక్స్ కట్టలేదా, మేము ఇక్కడ ప్రతి ఒక్క ఏదైతే గవర్నమెంట్ కట్టాల్సిన అంతా కూడా చెల్లించినప్పటికీ మాకు ఎటువంటి సౌకర్యం లేదు, రేపు డెంగ్యూ జ్వరం వచ్చే పరిస్థితి కూడా ఉంది, కాలువ క్లీన్ చేయకపోతే అని వాళ్ళు మాకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి వెంటనే కమిషనర్ గారు వచ్చి ఆరో వార్డులో, ఈ వీధి పేరు ఏం పేరు, నారాయణమ్మ కాలనీ, ఇది నారాయణమ్మ కాలనీలో లాస్ట్ రెండో వీధి అనుకుంటా ఇది. పైగాడు వస్తే కూడా ఇక్కడ పక్కిరప్పని లోకల్లో ఉంటాడు అతను, మేమే వస్తాం వచ్చి చూపిస్తాం. కాబట్టి ఈ ప్లాట్లు ఎవరైతే కొన్నారో వాళ్ళకి వెంటనే కమిషనర్ గారు నోటీసులు ఇచ్చి ఆ ప్లాట్ క్లీన్ చేసుకోవాలి. వాళ్ళు క్లీన్ చేసుకున్నట్లయితే గన ఆ పాములు అనేది తగ్గుతాయి బాగా. ఈ ఇంత చెత్త ఉన్నప్పుడు పాములు వచ్చి రేపు పొద్దున ఏదన్నా అయితే కూల్ చేసుకునే వాళ్ళ పాపం వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పి కూడా మనం అధికారు ప్రభుత్వ అధికారులు
కానీ ఎవరే గానీ ఇన్నాళ్ళైనా కూడా
ఏం జరిగింది చెప్పండి.
ఇదే కాళ్ళ ప్రాబ్లమే. నా నీళ్ళైతే అస్సలు పోవు. చిన్న పిల్లల్ని బయటకు పంపించే కుదరదు.
మాకు కాలువ ఫస్ట్ క్లీన్ చేస్తే ఎక్కువ పాములు వస్తున్నాయి, చిన్న బిడ్డలు, దోమలు ఎక్కువ ఉన్నాయి.
పాములు ఎక్కువ వస్తున్నాయి. చిన్న పిల్లల్ని మేము పని చేసుకుంటాం, బయటకు వచ్చేస్తారు, పాములు వస్తున్నాయి.
కాలువ రిపేర్ చేపించేసి దయచేసి ఇక్కడ రాండి.
ఎవరు మళ్ళీ మాకు పట్టించుకున్న నాదురే లేదు ఈ పక్క కల్లా అసలు అయితే కనుక.
ఎవరే కానీ రావడం లేదు, కాలువ తీసేకే రావడం లేదు.
ఇంటి పన్నులకి నీళ్ళ పన్నులకి ఏం మాకు కట్టలేదా లేదా అని నోరు ఎక్కువ చేసుకుంటూ వస్తే వస్తారు.
మున్సిపాలిటీ వాళ్ళు రాలేదు, చెత్త వేసే వాళ్ళు కూడా రాలేదు. చెత్త వేసే వాళ్ళు ఒక రోజు వస్తే నెలకు ఒకసారి వస్తారు.
రోడ్లేసే అన్నిటికీ వస్తారు, అన్ని అది అడుగుతారు. కనీసం ఇది డిసే ఎట్లా ఇది క్లీన్ చేయాలా వద్దా
ఆ చెత్త వేసే వాళ్ళు చెత్త వేసే వాళ్ళు డబ్బులు
ఏమే కానీ అడిగే
అని అసలు ఎవరు
తీసుకుంటారు కానీ.
వాళ్ళే లేరు.
చెత్తేసే వాళ్ళే రారు. నెలకు ఒకసారి వచ్చి డబ్బులు అడుగుతారు చెత్తేసే వాళ్ళు.
కాలువలు ఏం క్లీన్ చేయరు. మళ్ళీ ఇంటి
కాలువలు క్లీన్
మళ్ళీ వాళ్ళకు కూడా
పన్ను ఏమో బాగా
చేయరు.
మేము దసరా బోనస్లు అవి ఇవి
కట్టండి, లేకుంటే కుళాయిలు పెట్టేస్తాము
అంతకంత
ఇవ్వాల్సి వస్తుంది.
అని బెదిరిస్తారు.
అంతకంత వస్తుంది ఇంటి పనేమో, కాలువలు మటుకు క్లీన్ చేసే వాళ్ళే లేరు.
ఏం కా దసరా వస్తుంది, దసరా బోనస్లు ఇస్తారా లేదా అని వాళ్ళు కూడా డిమాండ్ చేసి అడుగుతారు.
పసిబిడ్డలు ఉండే పని, పాములే వచ్చే, తేళ్ళే వచ్చే, ఏం చేయాలి కాలువల్లో?
చిన్న పిల్లలు ఉంటారు మాకు.
దయచేసి కాలువ ఒక్కటి తీసేయండి మాకు.
కాలువ రోడ్డు రెండు.
ఈరోజు ఆరో వార్డు నందు కందికుంట నారాయణమ్మ కాలనీలో భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇక్కడ సమస్యలు మా దృష్టికి రాగా ఒకసారి చూసి వెళ్దామని చెప్పేసి కందికుంట నారాయణమ్మ కాలనీ.